ఏమిటి అటు ఇటు పనిస్తావు స్టడీగా?
అదే
అలా ఇలా అటు అటు అటు.
ఇటా? అయ్యో,
భయపడకు. అలా అలా. ఉండు ఉండు. అయ్యయ్యో, నిన్ను కారు డ్రైవింగ్ నేర్చుకోవంటే డాన్స్ చేస్తావా?
అందుకే వంట చేసుకునేదాన్ని కార్ డ్రైవింగ్ ఎందుకు అంటే మీరు వింటానా?
పల్లెటూరు గబ్బిలాయ్, ఈ రోజుల్లో ఆడదే దేశాన్ని వెళ్తుంది.
నా చెవు
సరే సరే, వెళితే
తొయ్యాల్సిందేనా?
మరి.
భలే భలే, బాగుంది, చాలా బాగుంది. అమ్మగారు ఇటు తోస్తున్నారు, మీరు అటు తోస్తున్నారు. ఇట్లా అయితే కాపర్ నడుస్తుందేమో గాని కారు మాత్రం కదలదు అంతే.
ఏమేన్ ఏమి నువ్వు అనేది?
ఏం లేదండి, మెకానిక్ కబురు చేయండి, లక్షణంగా వాడు రిపేర్ చేసి తీసుకొస్తాడు.
మరి మేము ఇంటికి వెళ్ళాలిగా.
రిక్షా ఉందిగా.
నాన్న నాన్న రిక్షాలో వెళ్తా నాన్న.
అవును, రిక్షాలో వెళ్ళడమా? మనిషిని మనిషి మోయడమా? నాన్సెన్స్, అమానుషం.
అయ్యా అయ్యా, మీలాగే అందరూ అనుకుంటే మా పని పస్తే. ఇటా పెద్ద పెద్ద కబుర్లు చెప్పి మా పేదాళ్ళ కడుపులు కొట్టకండి.
ఏమండి, వర్షం వచ్చేలా ఉంది, రిక్షాలోనే వెళదాం.
సరే, మీరు వెళ్ళి కూర్చోండి. ఏమేన్ వీళ్ళిద్దరు తీసుకెళ్ళి.
మరి మీరు?
నేను నడిచొస్తానులే.
అయ్యా, ఇద్దరిని మోసినాడికి మూడో మనిషి బరువు కాదు. మీరు మాత్రం నడిచొస్తానంటే నేను ఒప్పుకోను. ఎత్తి రిక్షాలో కూర్చోబెడతాను.
భలే భలే.
What man, భలేవాడివే నువ్వు. I like you very much.
అంటే ఏంటండి
అంటే నువ్వు నాకు బాగా నచ్చావన్నమాట.
ఆ మాటే ఇంగ్లీష్లో నేను అన్నాను అనుకోండి.
అసాధ్యుడివే. పద.